హలో అండి, ఇంకా మా వాడకట్లయితే గల్లీ పోచమ్మకైతే చేసామండి. ఇంకా బోనంలో వీళ్ళ ఇంట్లో ఆవులు ఉంటాయండి. ఆవు పాలు నెయ్యి అయితే పుష్కలంగా వేసింది. చాలా బాగుంది పరమాన్నం అని అయితే ఇంకా అనుకుంటూ అయితే ఎంజాయ్ చేస్తూ తినేస్తున్నామండి. ఇంకా వండిన బోనాన్ని అయితే నేనైతే ముందుగా ఇంట్లో కార్యక్రమాలన్నీ తీర్చుకొని ఇంకా గురువారం లక్ష్మీ వారం కావడంతో ఇలా దేవుళ్ళన్నీ అందంగా అలంకరించి ఇంకా ఐశ్వర్య దీపం కూడా వెలిగించానండి. ఇంకా ఐశ్వర్య దీపంలో ఇలాచి కానీ లవంగం కానీ వెలిగించిన దీపంలో ఇలా వేసుకుంటే చాలా మంచిది అని అయితే చెప్తారండి. ఇంకా నేనైతే అలాగే చేస్తానండి. ఇంకా నేను చేసేది మీకైతే చూపించడం నాకైతే అలవాటైపోయిందండి. ఇంకా వెళ్ళగానే చక్కగా ఇలా పసుపు కుంకుమలు అయితే పెట్టేశారండి. ఇంకా మా గల్లీ పోచమ్మ పువ్వులు కూడా ఇస్తున్నారు. గులాబీ పువ్వులు అయితే అన్నీ తెచ్చి ఉంచిందండి వదిన గారు అయితే. ఇంకా వెళ్ళగానే తలా ఒక పువ్వు ఇస్తే ఇంకా నెత్తిలో పెట్టేసుకున్నాము అందరము కూడా.
అబ్బా, కుంకుమ కారుతాంది నీకు.
ఏ అదే ఆగదు పెద్ద అక్క. ఇప్పుడు బోనాలు ఎత్తుకుపోయేటోళ్ళు గిట్ల పెట్టకు.
లాస్య, హాయ్ చెప్పు. అంతే అంటావా? మంచిగా కూర్చుంటావా? కూర్చో.
ఇంకా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. నాతో పాటుగా మీరు కూడా వింటారు. ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము, ఎలా ఉన్నవి అంతా కూడా ఇంకా అలాగే అప్పుడు మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. ఇంకా నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఇంకా అన్నీ సర్దుకున్న తర్వాత ఏముంటాయండి, స్వీటబుల్ మెమరీస్ అయితే ఇలా పిక్ చేసుకున్నామండి. ఇంకా గల్లీ వాళ్ళందరము కలిసి అయితే ఇలా పిక్స్ తీసుకున్నాము. ఇంకా పోచమ్మ బోనం పట్టుకొని అయితే ఇంకా బయలుదేరదామని అయితే అన్ని తట్టలో సదిరిన తర్వాత ఇంకా తట్ట కూడా పసుపు రాసి అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టాలి అని అయితే చెప్తుంటే ఇంకా అప్పటికప్పుడైతే ఆ తట్టకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుంది. ఇలా తలా ఒక వస్తువు పట్టుకొని అందరము కలిసి అయితే గల్లీ పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా నాతో పాటుగా మరి మీరు కూడా వచ్చేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని తీసుకెళ్ళడం అయితే నాకు అలవాటు అయిపోయింది కదండి. రండి మరి వెళ్దాం గల్లీ పోచమ్మ దగ్గరికి. ఇంకా బయట అందరినీ నిలబెట్టి ఇలా వరుసగా పిక్స్ అయితే షేర్ చేసుకుంటున్నారండి. ఇంకా స్వీటబుల్ మెమరీస్ అన్నమాట. ఇంకా వాళ్ళ పిక్స్ వాళ్ళు తీసుకుంటూ ఉంటే నేను మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కొరకు ఇంకా నేను కూడా ఇలా పిక్స్ అయితే తీస్తున్నానండి. ఇంకా మేము ఎలా ఉన్నామో మీరు కూడా చూస్తారని. ఇంకా గల్లీ పోచమ్మ దగ్గర బోనం అయితే ఇంకా గల్లీ నుండి ఇంకా గల్లీ పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా సందులోంచి మా గల్లీ వాళ్ళందరము కలిసి ఇంకా బోనం పట్టుకొని ఇలా మెయిన్ రోడ్ పైనేనండి, మా గల్లీకి ఎదురుగానే. ఇంకా గల్లీ పోచమ్మకైతే చేయబట్టి అయితే 3 సంవత్సరాలు అవుతుందండి.
ఇది మూడవ సంవత్సరం అండి. మన యూట్యూబ్ పోయిన సంవత్సరం కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా గల్లీ పోచమ్మ అనేది వీడియో పెట్టానండి. ఇంకా ఫస్ట్ సంవత్సరం అయితే మనకు అప్పటికి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు కాబట్టి ఇంకా ఆ వీడియో అయితే లేదండి. ఇంకా ఈ 2 సంవత్సరాల నుంచి అయితే వీడియోస్ అయితే వస్తున్నాయండి. ఇంకా పోయిన సంవత్సరం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ ఇంకా మా గల్లీ పోచమ్మ పండుగ అయితే మేము ఎలా చేసుకుంటాము ఇంకా చూసేయండి. ఇంకా వెళ్ళగానే చక్కగా ఇలా బోనం ఎత్తుకుని అయితే అమ్మవారి చుట్టూ అయితే ఇలా తిరుగుతూ ఉంటే ఇంకా నేనైతే ముందుగా అయితే వాళ్ళని షూట్ చేసి తర్వాత నేను కూడా ప్రదక్షిణ చేస్తూ వీడియో చేసేసానండి. ఇంకా ఈ గల్లీ పోచమ్మ పెట్టక ముందు అయితే అక్కడ చెట్టు ఏమీ లేదండి. ఇంకా పోచమ్మను ఏర్పరిచిన సంవత్సరమే అక్కడ రావి చెట్టు అయితే మొలిచిందండి. ఇంకా చాలా సంతోషపడుతున్నారండి. ఇంకా అమ్మవారు చూసారా ఎలా చక్కటి నీడను ఏర్పరచుకుందో. ఇంకా రావి చెట్టు అయితే ఒక సంవత్సరం లోపలే వచ్చేసింది మనం పెట్టిన సంవత్సరం అని అయితే అంటున్నారు. ఇంకా నిన్న బుధవారం సంత కదండి. ఇంకా అంతా చెత్త చెత్త అంగడంగడు ఉంటే అదంతా ఊడ్చేసి శుభ్రంగా ఇలా నీళ్లు చల్లి ముగ్గులు పెట్టి అయితే ఇలా సున్నంతోనైతే ఆ గల్లీ పోచమ్మనైతే అలంకరించుకొని ఉంచామండి. ఇంకా మేము వెళ్ళగానే చుట్టూ ప్రదక్షిణ చేసి పసుపు కుంకుమలు బుక్క గులాలు అన్నట్టుగా అన్నీ చల్లి ఇంకా కుంకుమ బొట్లతో అయితే మా గల్లీ పోచమ్మనైతే అందంగా తీర్చిదిద్దామండి. ఇంకా అమ్మని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవడం లేదండి. ఇంకా మరి నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. మరి thank you friends. మా Anu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అటుగా వస్తున్న అమ్మాయిదైతే పెళ్ళి ఉందండి. ఇంకా ఆగస్టు 14th అయితే పెళ్ళి ఉంది. ఇంకా నెక్స్ట్ సండే రోజు పెద్ద పోచమ్మ ఉందండి. ఆ అమ్మాయి పెళ్ళికి సంబంధించిన పెద్ద పోచమ్మ. ఇంకా నాకైతే ఈ వారమే కుదురుతుంది అన్నయ్య, ఇంకా నాకైతే నెక్స్ట్ వీక్ అయితే కుదరదు, ఇంకా మళ్ళీ శ్రావణమే వస్తుంది అని ఇంకా ఈ వారం చేసేద్దాము అని అయితే అప్పటికప్పుడైతే అనుకొని ఇంకా ఈ వారం అయితే గల్లీ పోచమ్మకైతే చేసుకుంటున్నామండి. గురువారం కావడంతో పిల్లలు ఎవ్వరూ లేరండి. ఇంకా పెద్దవాళ్ళు కూడా ఇంకా వర్కింగ్ వాళ్ళందరూ కూడా వర్కింగ్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల సందడి అయితే లేదండి. ఇంకా మేమే ఉన్నాము. ఇంకా మగవాళ్ళు కూడా ఎక్కువగా లేరు, అందరూ ఎవరి వర్క్ మీద వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా హాలిడే రోజు అయితే అందరూ ఉండేవాళ్ళు, ఇంకా ఉన్న వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా వీళ్ళదైతే ముందు షాప్ అయినండి, ఢిల్లీ బజార్ అని. ఇంకా వాళ్ళు కూడా వచ్చి అమ్మకి నేను కూడా పసుపు కుంకుమ వేసుకొని మొక్కుకుంటాను అంటే మొక్కుకోండి అని అయితే చెప్పాము. వచ్చి అయితే చక్కగా పసుపు కుంకుమ వేసి అయితే మొక్కింది. ఇంకా దీపం ధూపం నైవేద్యం కొబ్బరికాయలు కోడిగుడ్డు నిమ్మకాయలు పూలు ఇంకా మనం తీసుకువెళ్ళిన బోనం ప్రసాదాలు అరటిపళ్ళు అన్నీ అమ్మవారికి అయితే.
తానం చేసింది, తానం చేసినాక నిద్ర వస్తాంది.
స్నానం పోసిన.
ఏడికి పోయిండు? వాళ్ళ దగ్గరకా?
ఇంకా సూరపానకం లేదు అని చెప్తే అయితే ఇంకా వెళ్ళైతే వాళ్ళైతే కళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇంకా అదైతే షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా నేను కూడా వెళ్ళి కెమెరా అయితే ఇలా పట్టుకో అమ్మా అని చెప్పేసి అయితే వెళ్ళి ఇంకా నేను కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు అన్నీ వేసి అయితే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు, అమ్మ చల్లగా రక్షించమ్మ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అని ఇంకా చక్కగా ఇలా గినిపుకలతో చేసిన ఊదు పొగ అమ్మవారికి, ఇంకా అగరబత్తుల పొగ అన్నీ అయితే చూపించామండి. ఇంకా అంగరంగ వైభవంగా అయితే మా గల్లీ పోచమ్మ అయితే జరుపుకున్నామండి. ఇంకా మేము బెల్లం శాఖ, కళ్ళు, మంచినీళ్ళు ఇవన్నీ వాటితో అయితే ఇంకా ప్రసాదాలన్నీ తెచ్చిన ప్రసాదాలన్నీ ఇంకా ముందు అమ్మవారి ముందు అయితే పెట్టి ఒక్కొక్కరుగా ఇలా ఆరగింపు అయితే చేసామండి. మా గల్లీ మొత్తం మందిని కూడా. ఇంకా కొందరికి అయితే కుదరటం లేదు, ఇంకా మాకు పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయి, ఊరికి వెళ్ళేది ఉంది అని అంటే ఇంకా ఈ అమ్మాయి పెళ్ళి ఉండడంతో ఇంకా నాకు కూడా ఇంకో వారం అయితే కుదరదు అని ఇంకా ఈ వారమే చేసేద్దాము అని చేసేస్తున్నాము. ఇంకా అందుకే మేకపోతే అయితే కోయట్లేదండి ఈ సంవత్సరం. 2 సంవత్సరాల నుంచి మేకపోతే కోసాము. మరి మళ్ళీ వచ్చే సంవత్సరం కన్నా చక్కగా మేకపోతును కోయించుకో తల్లి, అందరూ ఉండి అందరూ నీ పండుగని ఇంకా ఘనంగా జరుపుకునేలా చెయ్యమ్మా. ఇంక ఇప్పుడైతే ఉన్న వాళ్ళమైతే ఉన్నంతలో అయితే చక్కగా ఘనంగా చేస్తున్నాము అని అయితే ఇంకా మొక్కుకుంటున్నామండి. మరి ఇదండి మరి మా గల్లీ పోచమ్మ. ఇంకా నేను కూడా వెళ్ళి అందరూ ఆరగించిన తర్వాత వాళ్ళనైతే షూట్ చేసి ఇంకా నేను మళ్ళీ కెమెరా పక్కన అమ్మాయికి అయితే ఇచ్చేసి ఇంకా వచ్చి నేను కూడా ఆరగింపు అయితే చేస్తున్నానండి. ఇంకా బెల్లం నీళ్ళు ఈ రెండింటితో అయితే ఆరగింపు చేశాను. చల్లగా రక్షించు తల్లి, అందరినీ చల్లగా ఉంచని మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అందరినీ.
అది పట్టుకోరా, దాన్ని పట్టుకో. పెద్దక్క మొక్కు. అయ్యో, పెద్దక్క కూడా భయం అవుతుంది. పెద్దక్క ఏమంటారు?
అయ్యో, తాగుతాను తెలిసినావు. లేదు, తాగుతా అంటే షాప్ దగ్గర. మంచిగా మొక్కుర్రి.
ఇది మర్చిపోతాను.
తినేదాకా చూసుడు లేదా? అయ్యా.
కొద్దిగా జరుగుతుంది కొడతాను.
ఏం లేదు ఇక పోనీ. ఇంతనే. బండ అయిపోవక్క.
అది హుషారు.
మరి శేఖర్ దగ్గరికి బీపీ చూపించుకురా పో. చెక్ చేయించుకురా పో. లేకపోతే అది మళ్ళా కొట్టు, ఉన్నారు, కొడితే అయిపోయి.
కొడతా, కొడతా.
ఆ? పెద్ద అత్తమ్మనే కావాలని అంటాందట.
ఇస్తాను. ఇంకోటి ఉందా?
ఉన్నది, కొట్టు.
కొడదా.
బూరు లేకుంటేనే వలుగుతుంది, అందుకే నేను బూరు తీసే ఉంచుతా.
కొడతా, ఇట్లా పట్టుకో. అటు రాయి.
చూసారా, ఇంకా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. మీరు కూడా వినేస్తారని అయితే వాయిస్ అలాగే ఉంచేసానండి. కోడట ఎట్లో ఎట్లో చేస్తుందట. ముందే ఆర్ఎంపీ హాస్పిటల్ ఉందండి. ఇంకా దాని దగ్గర ఆ శేఖర్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళండి కోడిని అని ఇలా ఫన్నీ ఫన్నీగా జోక్స్ అయితే వేసుకుంటున్నారు. ఇంకా అంతలోకే మా వారు కూడా వచ్చారండి. ఇంకా రాగానే వదిన గారు అయితే కుంకుమ బొట్టు అయితే పెట్టేశారు. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ సమర్పించి అయితే ఇంకా చల్లగా రక్షించమ్మ, మళ్ళీ సంవత్సరం వరకు అందరినీ చల్లగా కాపాడు, మా గల్లీ మొత్తం మందిని, ఇంకా గల్లీ పోచమ్మ తల్లి అని అయితే వేడుకొని ఇంకా మా వారైతే అక్కడి నుంచి వెళ్ళిపోయారండి. ఇంకా ఇదండి మరి మా గల్లీ పోచమ్మ ముచ్చట్లు అయితే. ఇంకా మరి నాతో పాటుగా మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. ఇంకా అందరము అయితే తట్ట బుట్ట సదురుకొని అయితే ఇంకా గల్లీ పోచమ్మ దగ్గర నుండి అయితే మా గల్లీలోకి అయితే వెళ్తున్నామండి. ఇంకా చూసేయండి, ఫన్నీ ఫన్నీగా ఉంటుందని ఇంకా అన్నీ అయితే అలాగే ఉంచేసానండి. ఇంకా అమ్మవారి మహత్యం అయితే చూసారు కదండి, చక్కగా రావి చెట్టు నీడనైతే ఏర్పరచుకుందండి. ఇంకా మేమైతే ఇంకా అందరం అయితే ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా ప్రసాదాలు అందరికీ గల్లీ వాళ్ళకందరికీ పంచి పెట్టేసి.
ఇంకా మేము కూడా అమ్మవారి ప్రసాదాన్ని అయితే కళ్ళకి అద్దుకొని అయితే తినేసామండి. ఇంకా కొబ్బరి ముక్కలన్నీ ఇలా తీసి ఇంకా మా గల్లీలో ఎంతమంది ఉంటారో అన్ని కవర్లలో ప్రసాదం వేసి పంచిపెట్టి ఇంకా మేము కూడా అక్కడే కూర్చొని అమ్మవారి ప్రసాదం అయితే ఆరగించానండి. ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి మా గల్లీ పోచమ్మ మీకు ఎలా అనిపించింది, ఏం కథ, మీరెవరైనా గల్లీ పోచమ్మకి చేసుకుంటే ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఉంటానండి. మరి 100 లైక్స్ అన్న రా.